హాయ్, హలో, నమస్తే. నేను మీ Priya Ramesh. Welcome to my channel Tansy Danny kitchen vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా?
ఈరోజు మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. అది ఏంటంటే రాయలసీమ స్పెషల్ అనమాట, khushka రైస్ అనమాట. అది తెలంగాణలో అయితే మనం బగారా అంటాము, ఆంధ్రాలో అయితే pulav అంటారు అనమాట. టోటల్గా దీన్ని biryani అనేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అయితే నా స్టైల్లో నేను మిల్ మేకర్స్తో ఎలా చేస్తానో ఈ khushka రైస్ అనేది చూసేద్దాం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాము. ఐదు లవంగాలు, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక ఇంచు దాల్చిన చెక్క, మూడు లవంగాలు, biryani ఆకు వీటిని అయితే తీసుకున్నాను. అలాగే కొన్ని మీడియం సైజు మిల్ మేకర్స్ అయితే తీసుకొని హాట్ వాటర్లో వేసి నేనైతే సోక్ చేసుకుంటున్నాను, అంటే నానపెట్టేసుకుంటున్నాను. అలాగే దీనిలోకి మనం ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిర్చి, క్యారెట్, టమాటా వీటిని అయితే సన్నగా స్లైసెస్గా అయితే కోసేసుకొని పక్కన అయితే పెట్టేసుకున్నాను. వీటికన్నా ముందుగా అయితే మనము ఒక బియ్యం అయితే తీసుకోవాలి, మీ క్వాంటిటీకి తగ్గట్టు. నేనైతే ఇక్కడ ఒక రెండు గ్లాసుల బియ్యాన్ని అయితే తీసుకొని వాటిని శుభ్రంగా కడిగేసుకొని వీటిని అయితే నానబెట్టేసుకోవాలి. ఇక్కడ నేను రెండు గ్లాసెస్ రైస్ తీసుకున్నాను కదా, ఇవి పాతవి అనమాట. పాతవి కాబట్టి నాకు టూ రెండు గ్లాసెస్ బియ్యానికి ఐదు గ్లాసెస్ వాటర్ అనేది అయితే ఇక్కడ పడుతుంది. ఇక్కడ బియ్యం కూడా మనం రెండు మూడు సార్లు శుభ్రంగా అయితే కడిగేసుకొని మంచిగా వీటిని ఒక గంట పాటు మంచిగా అయితే నానబెట్టుకోవాలి. అప్పుడు అన్నం అనేది కూడా మంచిగా ఒదుగ్గా ఉంటుందన్నమాట. అంటే కొంచెం మనం రైస్ క్వాంటిటీ తక్కువ వేసినా కూడా కొంచెం ఎక్కువ క్వాంటిటీలో రైస్ అనేది అయితే అవుతుందన్నమాట. ఇంక ఇలా శుభ్రంగా అయితే కడిగేసుకొని వీటిని అయితే మనం శుభ్రంగా కడిగేసుకున్నాక వీటిని మంచిగా ఒక గంట పాటు నానబెట్టేసుకొని మిగిలిన ప్రాసెస్ మొత్తాన్ని అయితే మనం చేస్తూ ఉండాలన్నమాట. ఫస్ట్ అయితే నేనైతే ఇవి కడిగేసేసాను. వీడియో ఇది నెక్స్ట్ అయితే పెట్టేసాను అనమాట, ఏమనుకోవద్దు, చూసేసేయండి. తర్వాత మనమైతే ఇప్పుడు పొయ్యి వెలిగించేసుకొని బాండీ అయితే పెట్టేసుకుందాము. బాండీ కొంచెం వేడవనివ్వాలన్నమాట. బాండి కొంచెం వేడయ్యాక నేను ఇక్కడ ఆయిల్ అనేది అయితే నేనేమి యాడ్ చేయట్లేదు. ఆయిల్ ప్లేస్లో నేను ఇక్కడ గీని అయితే యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే గీ వల్ల మనకి చాలా హెల్దీ ఉంటుంది, బాడీకి హీట్ కూడా మంచిగా వస్తుంది అనేసి. ఇంకా కొంచెం గీ అనేది హీట్ అవ్వగానే దీనిలోకి హోల్ గరం మసాలా వేసేసాను. అలాగే అవి కొంచెం ఫ్రై అవ్వగానే ఆనియన్స్, చిల్లీస్, ఇంకా క్యారెట్, టమాటోస్ అన్నీ కూడా కట్ చేసిన స్లైసెస్ మొత్తాన్ని కూడా వీటిలో అయితే వేసేసుకొని వీటిని అయితే నేను ఫ్రై అనేది చేసుకుంటున్నాను అనమాట. వీటిని మనం మొత్తం వేసేసుకొని మంచిగా వీటిని ఫ్రై అనేది చేసుకోవాలి. మీరైతే అంటే కూరగాయలు ఏమి ఇంట్లో లేనప్పుడు ఏం వంట చేస్తారనేది నాకు కామెంట్ చేయండి. నేనైతే కూరగాయలు లేవు అనుకున్నప్పుడు ఇలా సింపుల్గా jeerarise కానీ, పుదీనా రైస్ కానీ, లేదంటే ఇట్లా కుష్కా రైస్ కానీ ఏదో ఒకటైతే చేసేసి బాక్స్ అయితే పంపిస్తానండి. ఎందుకంటే కూరగాయలు లేవనేసి మనం వంట చేయకుండా మానేయలేం కదా. సో ఇలా సింపుల్గా ప్లెయిన్గా ఇలా తినగలిగేలా ఉండేవి ఏవైనా చేసేస్తానమాట. దానిలో కర్రీ అనేది ఏం లేకుండా డైరెక్ట్గా ఇలా కొంచెం రైతా పెట్టేసుకొని ఒక ఆనియన్ పెట్టేసుకొని హ్యాపీగా అయితే తినేయచ్చు అనేసి. ఇవి కొంచెం ఫ్రై అవ్వగానే దీనిలోకి మిల్ మేకర్స్ అయితే సోక్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదండి. వాటర్ మొత్తాన్ని కూడా గట్టిగా పిండేసుకోవాలన్నమాట. మొత్తం గట్టిగా పిండేసుకొని దీంట్లో అయితే వేసుకొని వీటిని కూడా ఈ తాలింపులో కొంతసేపు ఫ్రై అనేది అవనివ్వాలన్నమాట. ఇలా ఫ్రై చేస్తూ అయితే మనం మంచిగా వీటిని కుక్ చేసుకోవాలి. ఇవి మంచిగా కుక్ అయ్యే వరకు అయితే మనం వెయిట్ చేయాలండి. కొంచెం ఒక్కొక్కసారి మనకి వాటర్లో ఇవి మంచిగా సోక్ అవ్వకపోవడం వల్ల మంచిగా ఉడుకు అనేది పట్టక గట్టిగా ఉంటాయి. కాకుండా మంచిగా మనం వీటిని సోక్ చేసుకొని ఎక్కువసేపు సోక్ అనేది చేసుకోవాలన్నమాట. హాట్ వాటర్లో మంచిగా సోక్ చేసుకున్నాక ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది, మెత్తగా ఉంటుంది. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక దీనిలోకి ఒక one and half tablespoon అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే ఈ టైంలోనే కొంచెం కారం అలాగే ఉప్పు వేసేసుకొని పసుపు కూడా వేసుకోవచ్చు మీకు ఇష్టం ఉంటే, లేదు అంటే స్కిప్ చేసేసేయచ్చు. ఇక్కడ నేను ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను, పిల్లలు కూడా తినాలి కాబట్టి ఎక్కువ కారంగా వద్దు అనుకొని ఇక్కడ తక్కువ కారంతో అయితే నేను చేస్తున్నాను అనమాట. ఇంక ఇలా కొంచెం కుక్ అయిపోయింది. మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా వేగిపోవాలన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ పాటు అయితే లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచి అరోమా వచ్చే వరకు మనం ఫ్రై అనేది చేసుకుంటూ కుక్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. అడుగు అనేది పట్టకుండా మనం కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇలా ఫ్రై అయిపోయాక దీనిలోకి నేను టూ గ్లాసెస్ రైస్ అనేది తీసుకున్నాను. ఇక్కడ నాకు టూ గ్లాసెస్కి ఫైవ్ గ్లాసెస్ వాటర్ అనేది అయితే పడుతుందన్నమాట. ఎందుకంటే ఇవి పాత రైస్ అనమాట అండి. టూ గ్లాసెస్ రైస్కి నేను ఫైవ్ గ్లాసెస్ వేసుకుంటే నాకు కరెక్ట్గా కుక్ అవుతుందన్నమాట. మరీ మెత్తగా అవ్వకుండా మరీ గట్టిగా అవ్వకుండా రైస్ అనేది పువ్వులా విచ్చుకుంటూ మంచిగా అన్నం కూడా విరవిరలాడుతూ చాలా బాగుంటుంది. ఇంక ఇలా వేసేసుకున్నాక దీనిలోకి మన టేస్ట్కి తగినంత సాల్ట్ అనేది అయితే ఇక్కడ యాడ్ చేసుకోవాలి. ఇంక ఇలా యాడ్ చేసుకున్నాక ఒక్కసారి వీటిని మంచిగా కలిపేసుకొని మనం ఇంకా మూత పెట్టేసుకొని బాగా మరగాలన్నమాట. బాగా మరిగి మనకి కొంచెం పొంగులా వస్తూ ఉంటుంది కదండి, అలా పొంగు వరకు వచ్చే వరకు మనము అప్పటి వరకు అయితే మనం మరిగించుకోవాలి. ఇదంతా కూడా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుంటే మనకి వంట అనేది చాలా టేస్టీగా యమ్మీగానైతే ఉంటుందండి. అదర బిదర మనం హై ఫ్లేమ్ హై ఫ్లేమ్లో అయితే పెట్టొద్దు. ఇక్కడ చూసారు కదండి, మనకి పొంగు అనేది వచ్చేసింది, ఎసరుకు వచ్చేసింది అనమాట. ఈ టైంలో మనం ఇక్కడ బియ్యాన్ని అయితే వేసుకోవాలన్నమాట. రైస్ మొత్తాన్ని వేసుకొని మంచిగా మనం కుక్ అనేది చేసుకొని ఇదంతా లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకున్నప్పుడే మనకు రైస్ కూడా మంచిగా ఒదుగవుతుంది అనమాట. ఇంక ఇలా అయితే నేను ఇక్కడ రైస్ అనేది కూడా యాడ్ చేశాక ఒక రెండు మూడు సార్లు కిందకి పైకి అయితే కలుపుకొని మనం మూత అనేది అయితే పెట్టేసుకోవాలన్నమాట. మధ్య మధ్యలో ఒక్కొక్కసారి చూసుకుంటూ ఉండండి. ఒక్కొక్కసారి వాటర్ తక్కువైనప్పుడు అన్నం అనేది మనకు మాడే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఒక్కొక్కసారి మధ్యలో చూసుకుంటూ ఉండండి. ఇక్కడ చూస్తారు కదండి, అన్నం పొంగుకొచ్చేసి మంచిగా ఉడుకు పట్టేసింది అనమాట. ఇలా రైస్ ఉడుకు పట్టాక ఒకసారి ఈ టైంలో మీకు ఎసరు చూస్తే అర్థమవుతుంది అన్నానికి పలుకుంటుందో లేదా మంచిగా మెత్తగా అవుతుందో లేక మంచిగా మీడియంగా సరిపడా ఉంటుందో అనేది మనం ఈ టైంలో చూసుకోవాలి. ఇంకా ఇప్పుడైతే నేను మూత పెట్టేసుకున్నాను. నాకు ఇలా ఉంటే సరిపోతుందన్నమాట. నేను లో ఫ్లేమ్లో పెడతాను కాబట్టి నాకు రైస్ కూడా అడుగు నుంచి కూడా అడుగు నుంచి కూడా మంచిగా మనకి కుక్ అయిపోతుంది అనమాట. చూసారు కదండి, ఇంకింతేనమాట. ఇక్కడ రైస్ అనేది అయితే కుక్ అయిపోయింది. చూసారు కదండి, రైస్ చాలా విరవిరలాడుతూ చాలా మంచిగా అయితే కుక్ అయిపోయింది. అంతే అండి, ఎంతో సింపుల్గా టేస్టీగా యమ్మీగా ఉండే కుష్కా రైస్ అనేది రెడీ అయిపోయింది అనమాట. ఫస్ట్ టైం ఎవరన్నా నా వీడియోస్ చూస్తూ ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకొని ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకైతే వస్తుందన్నమాట. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు ఇస్తే వస్తాను. అప్పటి వరకు అందరికీ బాయ్ అండి. ఒక్కసారి మళ్ళీ ఒక చిన్న రిక్వెస్ట్, ప్రతి ఒక్కరు నా వీడియోని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్యామిలీస్కి ఫ్రెండ్స్కి కూడా నా వీడియోస్ని షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాం. Bye. Thank you for watching. Love you. Bye guys.